ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాల ఫీజులు దోపిడీని నియంత్రించాలని, పేద మధ్యతరగతి విద్యార్థులు చదివే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని ఏబీవీపీ విద్యార్థి నాయకులు హనుమకొండ డీఈఓ ఆఫీసును ముట్టడించారు. డీఎస్సీ ద్వారా ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాలో అడుగుపెట్టాలని ఏబీవీపీ విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ఇక ఏబీవీపీ విద్యార్థి సంఘాల డీఈఓ కార్యాలయం ముట్టడికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి. అలాగే ఇటు ప్రైవేటు యాజమాన్యం అయితే ఏదైతే ఫీజులు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఇటు డిఎస్సి ద్వారా కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలంటే కూడా ఏబీపీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ హనుమకొండ జిల్లా ఇటు ఏబీపీ ఆధ్వర్యంలో అయితే DO office office అయితే ముట్టడి చేసిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది ఏబీపీ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు చెప్పండి, ఇప్పటికే ఇప్పటికే ఇటు ఉద్యోగాలు ఇప్పటికే ఇప్పటికే కూడా ఉద్యోగాలు లేక తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. అలాగే పాఠ కళాశాలకు సంబంధించి కూడా తీవ్ర సమస్యలు ఉన్న పరిస్థితి ఉంది. ఏబీపీ ఆధ్వర్యంలో మీరు ఎట్లా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నారు, ఎట్లా మీరు ముందుకెళ్తారు?
అయితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీపీ అనగానే ఫస్ట్ ఎప్పుడు కూడా DO ఆఫీసులు ముట్టడి ముందు చేయదన్నా, ఎందుకంటే ముందు రిప్రజెంటేటివ్లు ఇస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఇక్కడ వచ్చి హనుమకొండ DO కార్యాలయానికి వచ్చినామంటే దాదాపు లెక్కలు ఎన్నిసార్లు ఇక్కడ మేము వచ్చి రిప్రజెంట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేవని ఎన్నోసార్లు పట్టించుకుంటే కేవలం పట్టించుకోకుండా ప్రైవేటు కార్పొరేట్ తొత్తులుగా మారిండన్న. చూ చూడండి, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు ఆయన రాగానే వంద రోజులలో ఏం చేస్తాడు, ప్రతి ఒక్క జిల్లాకి ఇంటర్నేషనల్ స్కూల్స్ చేస్తున్నాడు. ఇంటర్నేషనల్ స్కూల్స్ అద్దన్నా మాకు మాకు కావాల్సింది మా పాఠశాల, ప్రభుత్వ పాఠశాల కళా పాఠశాలలు ఎట్లా అయితే ఏ విధంగా అయితే నడవాలో ఆ విధంగా నడవాలి. ప్రతి ఒక్క పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నారు, ఇంగ్లీష్కుంటే హిందీకి ఉండరు, హిందీకి ఉంటే తెలుగుకు ఉండరు అన్న. అలాంటి పాఠశాలలలో ఉన్న అలాంటి ఉపాధ్యాయులను వెంటనే భర్తీ చేయాలని ఈరోజు DO కార్యాలయం ముట్టడం జరిగింది. మొన్నటికి మొన్న నా శనివారం రోజు చూసుకున్నట్లయితే ఏకశిల పాఠశాలను మేము సీజ్ చేయించడం, బుక్కులు అమ్మును యూనిఫామ్ అంటూ జీవో నెంబర్ తొంభై ఒకటి శాతం మంది బుక్కులు అమ్ముకోవచ్చు, no fraud no profit no no loss ప్రకారంగా. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడున్న DO హనుమకొండ DO ఏం చేస్తున్నాడంటే నేనే అమ్ముకోమని చెప్పినా నేనే చేసుకున్నా. ఈ DO హనుమకొండ DO తన తీసుకున్న లంచం ఎంత అంటే ఇక్కడున్న ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా బాగు చేసేంత లంచం డబ్బులు తీసుకున్నాడు హనుమకొండ DO. నిన్ననే ఆర్జేడీ గారిని కలెక్టర్ గారిని కలవడం జరిగింది, ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. దానికోసమే అదేవిధంగా రాష్ట్రంలో ఇరవై మెగా డిఎస్ ద్వారా ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేయాలనే విధంగా ఈరోజు DO కార్యాలయం ముట్టడి చేయడం జరుగుతుందన్న.
ముఖ్యంగా హనుమకొండ DO మీద కూడా అనేక ఆరోపణలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే వందలాది ప్రైవేటు పాఠశాలలు కూడా పుట్టగొడుగులా పుట్టుకొచ్చిన పరిస్థితి ఉంది. లక్షలకు లక్షలకు సంబంధించిన ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటివరకు కూడా వారిపైన చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. అలాగే సీజ్ చేసిన రికార్డు రూమ్లకు సంబంధించి కూడా డిఓనే తెరిపించి మరీ బుక్కులు అమ్ముతున్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందన్న. నిన్ననే ఆర్డీ ఆర్జేడీ గారిని కూడా కలవడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఎలాంటి పట్టించుకోకుంటున్నారు. అంటే చూడండి అన్న, అధికారులు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారో మనకు అర్థమవుతున్నది. ఈ అధికారులు అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకు ఎట్లాగా తొత్తులుగా పనిచేస్తున్నారో మనకు అందరికీ కూడా అర్థమైందన్న. చూడండి అన్న, మీరే కనీసం మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఆడియో రికార్డు కూడా ఉందన్న. నా దగ్గర ఆడియో రికార్డు ఉంది, అదేవిధంగా వీడియో ఆ రోజు సీజ్ చేసిన వీడియో ఉంది. ఆ నైంటీ వన్ జీవో ప్రకారంగా అమ్ముకోవచ్చు అనుకుంటా ఈ డిఈఓ మాట్లాడుతున్నారు. అసలు ఎంత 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 లంచానికి అమ్ముడు పోయినా నా డిఈఓ అనేసి మేము ప్రశ్నిస్తున్నాం అన్న.
ముఖ్యంగా రేపు సీఎం రేవంత్ రెడ్డి కూడా వరంగల్కి రానున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు మంత్రులను కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి విద్యార్థుల సమస్యల మీద కావచ్చు, ఇటు పాఠశాలలో ఉన్న సమస్యల మీద వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారా మీరు ఏబీవీపీ ఆధ్వర్యంలో?
అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ వరంగల్కు మీరు ఏం చేసిరని వస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో వసతులు లేవు, వాష్రూమ్స్ లేవు, ఆ ఉన్న తిననీకి తిండి కూడా సరిగ్గా లేదు. సన్నబువ్వ అని చెప్పేసి దొడ్డుబువ్వ పెడతారు. ఆ ఉన్న టీచర్లను ఫ్యాకల్టీ లేక, ఆ ఉన్న లెక్చరర్స్ కరెక్ట్ లేకపోవడం ద్వారా స్కూళ్ళని మూతపడేసే ప్లాన్లు ఉన్నట్టున్నారు మీరు. జర దయచేసి మీరు హనుమకొండకు వచ్చిర్రంటే మాత్రం ఏబీవీపీ వరంగల్ శాఖ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఏబీవీపీ వరంగల్ శాఖ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా విద్యార్థి సమస్యల మీద కావచ్చు, స్కూల్లో ఉన్న సమస్యల మీద ఎట్లా మేము ముందు ముందు ఎలాంటి పోరాటం ఉండబోతుంది ఏబీవీపీ ఆధ్వర్యంలో?
రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వసతులు లేకపోవడం ద్వారా అలాగే ఉన్న టీచర్లను భర్తీ చేయాలి. ఆ ఉన్న డిఓలను ఎంఈఓలను వాళ్ళను మీరు ఎందుకు తొత్తుగా మార్చుకుంటారు? వాళ్ళని జర ప్రభుత్వ ఉద్యోగస్తులు జర విద్యార్థులను ఆదుకునేటట్టు మీరు చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది మొత్తంగా కూడా ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా ఇటు మౌలిక వసతులు కావచ్చు, అలాగే ఇటు ఏదైతే అధిక ఫీజు వసూలు చేసి అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే హనుమకొండ DEO నిర్లక్ష్యం వల్ల అయితే ఇప్పటికే ఆ ప్రైవేట్ యాజమాన్యాలు అయితే లక్షలకు ఫీజులు దోపిడీ జరుగుతున్నట్టు కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. స్వయంగా ఏదైతే ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి కూడా ఏదైతే రికార్డ్ బుక్లకు సంబంధించి రూములను సీజ్ చేయించినా కూడా DEO DEO అయితే దగ్గరుండి మరీ బుక్కులు అమ్మిస్తూ కూడా ఇటు లక్షల రూపాయలు ప్రైవేట్ యాజమాన్యానికి దోచిపెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇటు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు వరంగల్ సంబంధించిన మంత్రులంతా కూడా ఇటు ఏదైతే పాఠశాలకు సంబంధించి కూడా వసతులు కల్పించాలి, అలాగే ప్రైవేట్ యాజమాన్యాల పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా ఏబీవీపీ విద్యార్థుల పక్షాన పోరాడుతా పోరాడతామంటూ కూడా ఏబీవీపీ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Warangal.